సార్ నమస్తే.
5 లక్షలు ఇస్తే చెప్తా.
Thank you. Thank you. Thank you. Thank you.
Hello, సరే పెట్టే. సార్ రాధిక దొరికిందంట, కొడుకు తీసుకపోతుంది.
ఎక్కడ దొరికిందిరా?
గోవాలో దొరికిందంట సార్.
మరి నా ఫోను?
రాధిక మేడం బిలాంగింగ్స్లో ఉండుంటుంది sir.
Sir, if you don't mind ఒక్క స్మాల్ అబ్జర్వేషన్ సార్. మనకి ఒక మైసూర్ పాక్లో ఎన్ని బొక్కలు అయితే ఉంటాయో ఈ కేసులో అన్ని బొక్కలు ఉన్నాయి సార్.
ముందే ఎండు బొక్కలో పడే వెళ్ళా.
అరే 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 అట్ట కాదు. అరే సార్, ఏడికి పట్టుకపోతురు సార్ నన్ను? ఇవాళ డిశ్చార్జ్ అయినా నేను. మా ఇంట్లో నా కోసం శని పూజ కూడా పెట్టిర్రు.
నువ్వే శనిగాడు రా.
సరే శనిగాని కదా, దింపేయండి మళ్ళా.
చావు తప్పుదాని అబ్బా మాట్లాడావంటే.
ఏం పనికిరావు సార్. ఆ ఏసీ ఆఫ్ చేసి జర అద్దాలు దింపితే నా శనికున్న ఆరా అట్లీస్ట్ ఎఫెక్ట్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది, అది వైబ్రేషన్స్.
అరే జరుగురా బాయ్, జరుగు, ఏయ్ జరుగు, అరే ఏయ్ జరుగురా, అరే జరుగురా బాయ్, పక్కకు జరుగు.
అసలు ఏం జరిగింది సార్? అర్రే
మనోడు వచ్చాడుగా, వెళ్ళి తీసుకురా.
అన్నా, ఆయనతో ఎక్కువ క్లోజ్గా ఉంటే నీకే డేంజరు. ఆల్రెడీ దేవుడైన రిపోర్ట్ కార్డు రాసేసిండు, సైన్ పెట్టాలంతే.
ఏ ఊకోరా బాయ్, ఏం మాట్లాడుతున్నావు?
జోకులు బాగా వేస్తున్నావురా.
జోకు కాదు, సీరియస్. నీకు ఆల్రెడీ పైన చిత్రగుప్తుడు 1:30కి ముహూర్తం పెట్టిండు, అలారం సెట్ చేసుకో.
అబ్బో చే, నీ కేసు నేను హ్యాండిల్ చేస్తా.
He's asking for his phone. Okay, ఇయ్యదని అర్థం.
ఇయ్యదా? మీ ఇద్దరికి ఇస్తా ఇప్పుడు.
జడ్జి వచ్చింది.
రే, ఒక బ్లాక్ కాఫీ. ముందు జుట్టు కట్ చేస్తావు, చట్టానికి అంత జుట్టు ఉండకూడదు. ఏంట్రా మర్డర్ కేసా? మర్డర్ చేస్తావా?
ఊరుకోను మ్యామ్, ప్రత్యక్ష సాక్షిని కూడా తీసుకొచ్చా మ్యామ్.
ఆర్డర్.
అబద్ధాలు చెప్తున్నాడు మేడం.
ఏంటయ్యా అబద్ధాలు చెప్పేది? నువ్వు తీసుకొచ్చిన విట్నెస్సే కదా.
అంటే
రే ప్రొఫెషనల్ డ్రింకర్, ఏం జరిగిందో కరెక్ట్గా చెప్పు, లేకపోతే నిన్ను లోపలేస్తా.
మేడం మేడం మేడం, మర్డర్ చేసింది రావు సారు రాధికా మేడమే. కానీ చేసింది టిల్లు అని చెప్పమని చెప్పి ఈ రావు సారు నన్ను బెదిరిస్తున్నాడు మేడం. లేకపోతే పోటా కేసులు ఇరికిస్తా అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు మేడం. ఇది నిజం, అమ్మతోడు.
కానీ అమ్మ ఎవరో నాకు తెలియదు మేడం. ఒరే ఫిష్ చెప్పరా, చెప్పు.
అమ్మాయి ఎవరో తెలియకుండానే అమ్మాయి అపార్ట్మెంట్లో అండర్వేర్లో డాన్స్ వేస్తున్నావా?
Mister Fish, head constable, life అంతా అట్లనే ఉండిపోతావా?
ఎందుకంటే మీ డిపార్ట్మెంట్లో రావు సార్ చేసే ఇల్లీగల్ పంచాయతీలన్నీ హ్యాండిల్ చేసేది నువ్వే. ఆ ముచ్చట నీకు తెలుసు, అవలాగాని నాకు తెలుసు, డిపార్ట్మెంట్ మొత్తం తెలుసు. కానీ ఎవడన్నా ఏమైనా చేస్తాడా? చెయ్యడు. నువ్వే చేయాలా? ఏం చేస్తావు? మీ రావు సారు రాధికా మేడం అపార్ట్మెంట్లో వేసిన డ్యాన్స్ దాంతా సీసీటీవీ ఫుటేజ్ తీసి మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసి ఐటమ్ సాంగ్ లెక్క రెడీ చేసిన. కరెక్ట్ టైంకి కోర్ట్ రూమ్లో ప్రొడ్యూస్ చేయాలా. ఇది
ఇదంతా నీ స్కెచ్చే కదా?
టైం 1:30 అయింది అంకుల్, చూసుకోలేదా? 3, 2, 1 DJ Tillu.
సైలెంట్లో పెట్టాలని తెలీదా? ఏంటయ్యా ఈ గోల?
Madam, Rao sir phone Radhika madam బ్లాంగింగ్స్లో దొరికింది మేడం. ఆ ఫోన్లో ఉన్న కంటెంట్ అంతా మీడియాకు లీక్ అయింది మేడం.
ఈ creativity
Under cover operation ma'am.
Under cover, అండర్వేర్లో అమ్మాయిలు, డ్రగ్స్, మర్డరు, మినీ పాబ్లో ఎస్కోబర్లా ఉన్నారా నువ్వు? ఎనీవే, సర్కిల్ ఇన్స్పెక్టర్ రావ్ని రాధికాని రిమాండ్లోకి తీసుకొని రోహిత్ అనే ఫోటోగ్రాఫర్ మర్డర్ గురించి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు. బాబు జాంటీ రోజ్, ఈ ఇన్వెస్టిగేషన్ అయ్యే వరకు నువ్వు చంద్రకాంత్ ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళడానికి లేదు, అర్థమైందా?
నా కొడక, నిన్ను వదలను.
మా బాబే చేస్తావా?
చూసినావా, మొత్తం జెడ్ కేటగిరీ పోలీస్ ప్రొటెక్షన్తో తిరుగుతున్నావు. ఎట్లుంటుంది మరి మనతోని?
నమ్మానురా నిన్ను.
నమ్మితేనే మోసం చేస్తారు కదా అన్న, నమ్మకపోతే ఎట్లా చేస్తారు?
రావు, ఓ ఎక్స్పీరియన్స్డ్ క్రిమినల్గా చెప్తున్నాను, జైల్లో చాలామంది హోమోసెక్షువల్స్ ఉంటారు.
గేస్.
అసలే అందంగా ఉన్నావు, కొంచెం జాగ్రత్త.
టైం రా,
క్యూడి.
టైం నడుస్తుంది నీకు.
టైము 2:30 అయింది.
3:30 అయిద్ది, పోయే జైలుకే కదా.
తీసుకపోండి సార్, తీసుకపోండి.
Bye prisoner, bye bye. So hot. AC లేదా జైల్లా? నా కాస్ట్యూమ్ ఏందని చూస్తున్నావా? మొత్తం కార్పొరేట్. ఇప్పుడే గోల్ఫ్ ఆడొస్తున్నా నేను. పైసలు ఉన్నోళ్ళు గోల్ఫ్ ఆడతారు. గోల్ఫ్ తెలుసా నీకు? ఏముండదు, ఈడో బొక్కు ఉంటుంది, ఈడో బాల్ ఉంటుంది. 25 minutes tension తీసుకొని కూర్చుంటారు దాని గురించి. అటు చూసి ఇటు చూసి బాగా సైంటిఫిక్ అనాలిసిస్ చేసి కొడితే అది పడదు. ఓ my God అని ఇంగ్లీష్లో స్ట్రెస్ అవుతారు. అట్లుంటుంది పైసలు ఉన్నోళ్ళ పంచాయతీ. నీ తెలియదులే, నువ్వు పూర్ ఫెలో కదా. గది మర్చిపోయినా అసలు నువ్వు జైలు ఉన్నావని. మా బిజీగా ఉండే. Tell me.
I'm sorry Tillu.
దేనికి?
Tillu, I'm really sorry.
అదే బాయ్, మనం చేసింది ఒకటి కాదు కదా కిరికిరి దేనికి అంటున్నా.
ఆ రోజు హోటల్లో
వాళ్ళు నన్ను చంపేస్తారని తెలిసి కూడా నువ్వు ఆడ నన్ను ఇరికిచ్చేసిపోయినావు చూడు, అట్లుంటది దునియాదారి. కుక్కని కొట్టినట్టు కొడితే స్ట్రైట్గా కోమలోకి వెళ్ళిపోయినా నేను. వదిలేసే రాధిక, ఎవ్వనికి నిజం అవసరం లేదు ఈడ, అందరికి అబద్ధమే కావాలా. నువ్వు నన్ను మోసం చేసినావు కదా, ఇప్పుడు నేను చేసిన మెగా మోసం. నా గతం మర్చిపోయినా అని చెప్పిన, సింపుల్. ఇప్పుడు ఆబ్వియస్లీ నన్ను మోసం చేసి ఒక 2 కోట్ల క్యాష్ తీసుకొని పారిపోయి పోయి ఏ అనాథాశ్రమంలోనో ఈ మన అనాథ పిల్లలకి సంగీతం నేర్పించుకుంటాను, లేకపోతే ఇట్లా బ్రహ్మకుమారిస్లో జాయిన్ అయిపోయి లైఫ్ అంతా మెడిటేట్ చేసుకుంటూ ఇట్లా తెల్లబట్టలు వేసుకుని అయితే గడపవు కదా రాధిక. ఎంజాయ్ చేయాలి లైఫ్, హ్యాపెనింగ్ ప్లేసెస్కి పోవాలి, ఢిల్లీ, బాంబే, గోవా. ఇప్పుడు మనం ఒక పని చేసినాము, గీ లైవ్ ప్లేసెస్, గీ పబ్బులు, గీ బార్లు, గీ అన్ని ఒక లిస్ట్ వేసినాము. ఖలాస్, ఆపరేషన్ ఫోన్ కొట్టు పోరిన్ వాటు స్టార్ట్. మండే బాంబే కవర్ చేసినాము, రివియరా క్లబ్ ముంబై. ఓ యార్, ఓ లడ్కీ కా వీడియో భేజో యార్, తుమారే పాస్ సింగర్ హై నా. ట్యూస్డే ఢిల్లీ కవర్ చేసినాము, female singer will give you commission. హమారే ఘర్ మే శారీ ఫంక్షన్ హై. శారీ కాంపిటీషన్ కాదురా నీ అయ్యా, శారీ ఫంక్షను, నువ్వు వీడియో అయితే పంపా పిల్లది. వెనస్డే మంచి రోజు కాదని వదిలేసినాము. దేవునికి పూజ చేసి మా రాధిక కేడుందో జర చెప్పవా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసిన నేను. ఇక ఇండియన్ ఐడల్ ఆడిషన్స్కి వీడియోలు వచ్చినట్టు కుప్పలు తెప్పలు వచ్చి పడ్డాయి మన దగ్గర. ఇందులో మనకు కావాల్సిన స్వీట్ వాయిస్ ఏడుందా అని ఎతికి ఎతికి బాగా టైర్డ్ అయిపోయి జర రిలాక్స్ అయిదామని చెప్పి సాటర్డే గోవా లిస్ట్ ఓపెన్ చేసినాము. There you are, club nostalgia. చెప్పినా కదా మా ఇంట్లో శ్రీమంతం ఫంక్షన్ ఉన్నదని చెప్పి మీ క్లబ్కు పోయి నీ నంబర్ అడిగితే వాళ్ళే ఇస్తారని. అట్లుంటుంది మనతోని.
thank you.
నువ్వు చేసిందంతా చేసి మళ్ళీ బిచ్చపోలకు ఫుడ్ ఇస్తావేంది రాధిక? గదేదో మదర్ టెరీసా లెక్క.
భగవాన్ భలా కరే బేటీ.
You please eat.
నిన్ను గోవా నుంచి ఎత్తుకొచ్చిన మనుషులని పంపింది మనమే, కోట్ల కేసు వేసింది మనమే. గా రావుగాని ఫోన్ ఒక్కటి కావాలా, గట్టిగా ఎతికితే అది నీ రూమ్లో దొరికింది. మన మీద మనమే కేసు వేసుకున్నాము. అట్లుంటుంది మనతోని. రాధిక ఏడవకు ప్లీజ్, కన్నీళ్ళు సాంబార్లో పడతాయి, ఉప్పు ఎక్కువవుతుంది.
ఇదంతా చేయడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి?
నువ్వు నన్ను వాడుకున్నావు కదా, అటనే నేను నిన్ను వాడుకున్నా.
ఏర్పాట్లన్నీ పూర్తయినాయా? అందరూ వచ్చినట్టేనా?
నమస్తే అన్నా.
చెప్పమ్మా.
నాకు ఒక 2 crores cash కావాలి సార్.
2 కోట్ల? పిచ్చేమన్నా ఎక్కిందా ఏంటి?
అప్పట్లో రాధిక అని ఒక అమ్మాయి మీ దగ్గరికి సింగింగ్ ఆపర్చునిటీ కోసం వస్తే మీరు దాన్ని ఆపర్చునిటీగా వాడుకున్న అమ్మాయిని గెస్ట్ హౌస్కి రమ్మన్నారంట కదా. ఆ విషయం స్టేజ్ ఎక్కి చెప్పేద్దాం అనుకుంటున్నా.
నువ్వు చెప్తే నమ్మేస్తారేంటి?
నమ్మకపోవచ్చు సార్, కానీ ఇప్పుడు దీన్ని ఒక న్యూస్ ఛానల్లో పంచాయతీ చేసి ఒక 10 times ఇట్లా మీరు గెస్ట్ హౌస్కి రమ్మన్నారా రమ్మన్నారా అని అడిగిన వాళ్ళు 11th time మీరు రమ్మన్నారా అనేస్తారు. మీకు తెలీదేమో, మన కంట్రీలో మీడియా అన్ని డిసైడ్ చేసేస్తుంది. పూరా టీఆర్పీ కా స్కీమ్ చల్ రా ఆజ్కల్.
నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా?
ప్రూఫ్ పుడుతుంది సార్. ఇప్పుడు నన్ను చూసి మీరు ఆల్రెడీ గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరో బయటకు వస్తారు, యువర్ ఆనర్ అని. ఇప్పుడు తనకి న్యాయం చేయడం కోసం మన దగ్గర ఉన్న న్యూస్ ఛానల్స్ అన్నీ ఒకటై వాళ్ళు కొడతారు నీ 101st ఫిలింకి మ్యూజిక్. నీ బెయిల్ పేపర్లు అవి. ఎంజాయ్. ఆయాలో చెప్పుకొని 1 week పట్టింది మా ఇద్దరికి. కానీ వ్యామ్ బ్యామ్, thank you ma'am. చలో మరి, సీ you.
Tillu please.
ఏంది రాధిక? రాధిక, నేను నీకు బెయిలు నీ మీద లవ్తోనో అఫెక్షన్తోనో నరాల వీక్నెస్తోనో ఇయ్యలేదు. నీ వైపు కూడా ఎంతో కొంత నిజం ఉంటుందేమో అని ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్తో నచ్చిన. Come again, benefit of doubt. And నువ్వు నన్ను లవ్ చేయలేదు రాధిక, తెలిసిపోతుంది. నీ అవసరానికి చేసినాను అనుకున్నావు అంతే. సో నెక్స్ట్ టైం నుంచి అనుకుంటే చెప్పకు, అనిపిస్తే చెప్పు, ఆపకు నన్ను. Hey Galina, what's up?
Where you been?
అరే
I waited 5 hours. I angry, I'm hungry, what's happened?
okay okay, so don't get stressed, it's very common emotion.
I hungry.
You want to eat me?
Shut up.
<laughs> So what you want to eat?
I want burger, I want milkshake, I want potato, I want cola.
No, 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 this is outskirts of the city. All this is not available here. You want masala dosa?
What is this masala dosa?
Masala dosa, I'll tell you.
What did he tell?
It's a rice, pindi, batter. They'll put on one pan.
Oh, okay, that's coming some masala dosa.
No, 1 minute, like pancake. You put masala potato on it, they'll fold it.
Pancake, potato.
కొబ్బరి చట్నీ సాంబార్ వేసుకుని తింటే బట్టలు చింపేసుకోవాలా.
Mini ochines. Mini ochines.
What?
Ochines Gauri. Esta como esta olo.
అడో
Esta fosse step de erako da como sapu asa asa porono esta po esta porono esta eso esta po.
ఏమంటానా? నువ్వు చెప్పేది నాకు అర్థం కాదు, నేను చెప్పేది నీకు అర్థం కాదు. నువ్వు బండి ఎక్కు, please please get into car. నువ్వు ఎక్కే నీ అక్క, నువ్వు ఎక్కు.
Esta.
Okay, thank you.
రేయ్ షానన్, మళ్ళా మళ్ళా ఫోన్ చేయకు. నీ పైసల పని మీద నేను ప్యారిస్కి పోతున్నా అని చెప్పినా కదా నేను.
చెప్పినా వినకుండా డబ్బులు ఇచ్చిన వాళ్ళు నన్ను ఎత్తుకొచ్చారా?
సరే పని చేయి, అలను కూడా తీసుకొని ప్యారిస్కి వచ్చేసే న్యూ ఇయర్స్ నైట్ December 31కి నీ.